హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో తుల్జాభవాని శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. సతిదేవి రూపమైన తుల్జాభవాని ఆలయం భారతదేశంలోని 51 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుచున్నది. మహారాష్ట్రలోని 3.5 శక్తిపీఠాలు కొల్హాపూర్, సప్తశృంగి, అర్ధ శక్తిపీఠం, రేణుకాదేవి మరియు తుల్జాభవానిలలో తుల్జాభవాని ఒకటి. ఆలయం మహారాష్ట్ర నందు ఉస్మానాబాద్ జిల్లాలో షోలాపూర్ నుండి 45 కిలోమీటర్ల దూరంలో తుల్జాపూర్లో ఉంది. యాత్రికులు సోలాపూర్ వరకు రైలులో ప్రయాణించి ఆచటి నుండి బస్సు లేదా టాక్సీలో తుల్జాభవాని ఆలయం చేరవచ్చు. సహ్యాద్రి పర్వతపంక్తుల మధ్య సముద్రమట్టం నుండి సుమారు 2000 అడుగుల ఎత్తులో తుల్జాపూర్ అనేచోట ఈ ఆలయం ఉంది. తుల్జాభవానీని తులజా, తురజా, త్వరిత, అంబా, జగదాంబ అనే పేర్లతో వివిధ ప్రాంతాలలో పిలుస్తారు. ఆలయం సుమారు 1200 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడింది. మరాఠారాజు ఛత్రపతి శివాజీ భవానీదేవి ఆశీర్వాదం కోసం తుల్జాభవానీ ఆలయం సందర్శిస్తుండేవాడు. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా బ్రహ్మకుమారుడు మరియు సతీదేవి తండ్రి అయిన దక్షుడు తన అభీష్టానికి వ్యతిరేకంగా శివుని వివాహమాడినందున శివుని, సతీదేవిని ఆహ్వానించకుండా దేవతలనందరినీ ఆహ్వానించి నిరీశ్వరయాగం చేశాడు. దక్షునిచే అవమానింపబడిన శివుని భార్య సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై మోసుకుంటూ భూలోకంలో తిరిగాడు. అందువల్ల భూమిపై అలజడి ప్రారంభం కాగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం 51 భాగాలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడి శక్తిపీఠాలుగా రూపొందాయి. అందు సతీదేవి ముఖ్య శరీరభాగాలు పడిన 18 ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆలయ చరిత్ర స్కంద పురాణం నందు ప్రస్తావించిన ప్రకారం మహిషుడు అనే రాక్షసుడు దేవతలను, మానవులను హింసించేవాడు. వారు రాక్షసుని బాధలను సహింపలేక తమ సమస్య పరిష్కరించమని సహాయం కోసం బ్రహ్మదేవుని ఆశ్రయించగా శక్తిని ప్రార్థించమని సలహా ఇచ్చాడు. వారు శక్తిస్వరూపమైన పార్వతీదేవిని ప్రార్థించగా పార్వతి భయానక విధ్వంసకర భవాని రూపంధరించి సప్తమాతలైన వారాహి, బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి, ఇంద్రాణి మరియు శాంభవిల శక్తిని స్వీకరించి రాక్షసుడిని సంహరించి శాంతిని పునరుద్ధరించింది. బాలాఘాట్ పర్వతశ్రేణిలో భాగమైన యమునాచల కొండపై భవాని గేదెరూపంలోని మహిషుని అంతంచేసిందని పురాణం చెబుతోంది. తుల్జాభవాని ఆలయం ఈ కొండపైనే ఉంది. మరొక కథనం ప్రకారం కృతయుగంలో బ్రాహ్మణ ఋషి కర్దమ తన అందమైన మరియు సద్గుణవతి అయిన భార్యతో వారి బిడ్డతో పాటు నివసించేవాడు. కర్దమ మరణించినప్పుడు అనుభూతి అతనితోపాటు సహగమనం చేయ సంకల్పించింది. ఆకాశవాణి చిన్న పిల్లాడితో ఉన్న స్త్రీ భర్త చనిపోయిన తర్వాత అతనితోపాటు చనిపోవాల్సిన అవసరం లేదని చెప్పింది.
అనుభూతి మనసు మార్చుకుని మందాకిని నది పరిసరాలలో తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. అనుభూతి తపస్సులో ఉండగా రాక్షసరాజు కుకర్ ఆమెను చూశాడు. ఆమె అందాన్ని చూసి కుకర్ మనస్సులో కామపు కోరిక కలిగింది. ముందు కుకర్ ఆమెను మాటలతో గెలవడానికి ప్రయత్నించి విఫలమై పిమ్మట తన శక్తితో ఆమె తపస్సు ఆటంకపరచడానికి ప్రయత్నించాడు. అనుభూతి దేవిని ప్రార్థిస్తూ సహాయం కోసం ఏడవడం ప్రారంభించింది. అనుభూతి ప్రార్థనకు దుర్గాదేవి స్పందించి రాక్షసుడిని చంపడానికి తపస్సు చేసిన ప్రదేశంలో ప్రత్యక్షమైంది. కుకర్ని చంపడానికి దుర్గాదేవి యుద్ధం ప్రారంభించింది. కుకర్ తన రూపాన్ని గేదె, మహిషుని గా మార్చుకుని యుద్ధభూమిలో నాట్యం చేయడం ప్రారంభించాడు. అశ్వయుజ శుద్ధ దశమి రోజున దుర్గాదేవి రాక్షసుని సంహరించింది. దుర్గాదేవి మహిషాసురుడిని చంపిన తర్వాత ఇక్కడే నివసించాలని నిర్ణయించుకుంది. దుర్గాదేవి మహిషాసురునిపై విజయం సాధించిన ఆ రోజు విజయదశమి గా జరుపుకుంటారు. భక్తురాలి రక్షణకు త్వరితంగా స్పందించినందున దుర్గాదేవిని త్వరిత అని పిలుస్తారు. తుల్జా అనునది త్వరిత మరాఠీ పదానికి తెలుగు పదం. అందువల్లనే దేవిని తుల్జాభవాని అని పిలుస్తారు. ప్రాచీన భారతదేశంలో ఉత్తరాన నైమిశారణ్యం మరియు దక్షిణాన దండకారణ్యం ఉండేవి. మరాఠవాడ అని పిలువబడే ప్రస్తుత మహారాష్ట్ర పురాతన దండకారణ్యంలో భాగం. ఈ ప్రాంతంలో పర్వతాన్ని యమునాచల పర్వతం లేదా బాలాఘాట్ అని పిలిచేవారు. తుల్జాపూర్ యమునాచల కొండలలో ఉండేది. ఈ ప్రాంతంలో శాలిగ్రామపు స్వయంభూ తుల్జాభవాని విగ్రహముంది. ఇతర ఆలయాల్లో విగ్రహాలు స్థిరంగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. కాని తుల్జాభవానిదేవి విగ్రహం స్థిరంగా ప్రతిష్ఠించినది కాదు, కావున కదిలించవచ్చు. ప్రశాంత వాతావరణంలో ఉన్న ఆలయంలో తుల్జాదేవి ఎల్లప్పుడూ చలన స్థితిలో ఉండటం విశేషం. ఇలా విగ్రహం ఎప్పుడూ చలన స్థితిలో ఉండే దేవాలయం భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఎక్కడా మనకు కనిపించదు. శ్రీయంత్రంలో ఆదిశంకరాచార్యులు వారు విగ్రహం ప్రతిష్ఠించారు. తుల్జాభవాని విగ్రహం శ్రీయంత్రం పైనుండి సంవత్సరానికి మూడుసార్లు కదిలించి ప్రదక్షిణ కోసం ఊరేగించడానికి తీస్తారు. తుల్జాభవాని భాద్రపద బహుళ అష్టమి నుండి అమావాస్య వరకు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుండి అమావాస్య వరకు మరియు పౌష్యమాస శుద్ధ పాడ్యమి నుండి సప్తమి వరకు సంవత్సరానికి మూడుసార్లు నిద్రపోతుందని నమ్ముతారు. పురాణాలలో భవానీకి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిరాత్రియను 9 రూపాలని చెప్పబడ్డాయి. 9 రూపాలతో ఆలయాలు వారణాసిలో ఉన్నవి. దేవి విగ్రహం శాలిగ్రామ స్వయంభూమూర్తి. దేవత తలపై స్వయంభూ కిరీటం ఉంటుంది. 3 అడుగుల ఎత్తు, 8 చేతుల నల్లరాతి దేవి విగ్రహం కుడివైపున సింహవాహనంతో మహిషాసురుని తలని ఒకచేతిలో పట్టుకుని ఒకచేతితో త్రిశూలం మహిషాసురుని వక్షస్థలాన్ని గుచ్చుతూ మహిషాసురుణ్ణి చంపడానికి తన పాదంతో అతనిని తొక్కిపెడుతూ దర్శనమిస్తుంది. మిగిలిన 6 చేతుల్లో చక్రం, గద, త్రిశూలం, అంకుశం, ధనువు, పాసం వంటి ఆయుధాలు దేవి ధరించి ఉంటుంది.
దేవితలపై శివుని చిన్న విగ్రహం ఉంటుంది. విగ్రహం వద్ద పురాణాలు పఠించు మార్కండేయ మహర్షి విగ్రహం ఉంటుంది. విగ్రహం వద్ద చంద్రుని మరియు కుడివైపున సూర్యుని చిత్రాలు చూడవచ్చు. విగ్రహం యొక్క కుడివైపు ఆరాధించు కర్దమ మహర్షి భార్య అనుభూతి విగ్రహముంటుంది. దేవిని తులజ, తురజ, త్వరిత మరియు అంబ అని కూడా పిలుస్తారు. ఆలయ ప్రధాన ద్వారం సర్దార్ నింబాల్కర్ పేరును కలిగిఉంది. మిగిలిన రెండు ద్వారాలకు ఛత్రపతి శివాజీ తల్లిదండ్రులైన షాహాజీ మరియు జిజియాబాయి పేర్లు పెట్టారు. సర్దార్ నింబాల్కర్ ద్వారంలో ప్రవేశించగానే కుడివైపు మార్కండేయ ఋషికి అంకితం చేయబడిన ఆలయముంది. మెట్లు దిగిన తరువాత ప్రధాన తుల్జాదేవి ఆలయం కనిపిస్తుంది. ఆలయం ముందు యజ్ఞకుండం ఉంది. మెట్లు దిగిన తరువాత కుడివైపున గోముఖ తీర్థం మరియు ఎడమవైపు కల్లోల్ తీర్థం ఉన్నాయి. గర్భగుడిలో ప్రవేశించే ముందు భక్తులు ఈ తీర్థాలలో స్నానం చేస్తారు. ఆవరణలో అమృత్కుండ్ మరియు దత్త దేవాలయం ఉన్నాయి. ప్రధాన ద్వారం ఎడమవైపున సిద్ధి వినాయకుని ఆలయముంది. కుడివైపున ఆదిశక్తి, మాతంగదేవి ఆలయాలు ఉన్నాయి. ఆది మాయ ఆదిశక్తి ఆలయం తుల్జాభవాని ఆలయానికి ఉత్తరాన ఉన్న ఆలయం. ముందుగా ఆదిశక్తి పూజ మొదలై ఆ తర్వాత తుల్జాభవాని పూజ జరుగుతుంది. ఆలయ సముదాయంలో అన్నపూర్ణదేవి ఆలయం కూడా ఉంది. తుల్జాభవానీ దేవాలయం దగ్గర్లో అనేక పర్యాటక ప్రాంతాలు కూడా ఉన్నాయి. తుల్జాదేవి దర్శనానికి మహారాష్ట్ర వాసులే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడకు వస్తుంటారు. నవరాత్రి సమయంలో ఈ దేవాలయానికి ఎక్కువ మంది భక్తులు వస్తారు. గుడిపడ్వా, రథసప్తమి తదితర రోజుల్లో కూడా ఎక్కువ మంది ఈ దేవాలయానికి వస్తారు. ఆ సమయంలో ఇక్కడ జరిగే జానపద నృత్య, పాటలు ఆకట్టుకుంటాయి. ఆలయం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు భక్తుల కోసం తెరిచి ఉంచుతారు. ఆలయ వ్యవహారాలను జిల్లా కలెక్టర్ నేతృత్వంలోని ధర్మకర్తల మండలి చూస్తుంది. ధర్మకర్తల మండలిలో అధికారులు డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ తోపాటు తుల్జాపూర్ శాసనసభ్యులు, పట్టణ మేయర్ ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.